Hey guys, welcome back to my channel, Dhana here. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ సబ్స్క్రైబ్. వీడియోని స్టార్ట్ చేసే ముందు ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. అంటే మీరు చేసే లైక్ వీడియోకి బూస్టింగ్ అన్నట్టు. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకునే మరో నలుగురికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. లాస్ట్ వీడియోకి సంబంధించి మనకు కొన్ని క్వశ్చన్స్ కూడా వచ్చాయి కామెంట్ రూపంలో. ఫస్ట్ వచ్చి ఈ హెచ్ఎంపివి వైరస్ని 2001లోనే ఐడెంటిఫై చేస్తే ఇంతవరకు ఎందుకు వ్యాక్సినేషన్ లేదు, ఎందుకు మెడిసిన్ లేదు అని అడిగారు. అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చి 2011-12లో కూడా 3 కంట్రీస్కి హెచ్ఎంపివి వైరస్ ఇంపాక్ట్ చూపించిందని చెప్పారు. సో అప్పుడు ఆ కంట్రీలో ఏం చేశారు అని అడిగారు. ఈ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే ముందు నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను అందరికీ. ఎవరైతే ఇది కోవిడ్లా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది, కోవిడ్ కంటే దారుణంగా ఉంటుంది అనేసి సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వైరల్ అవుతుంది ఇలాంటి న్యూస్. బట్ అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇదంతా కూడా నెగిటివిటీని అంతా స్ప్రెడ్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇప్పుడు ఫుటేజ్ కూడా చూపిస్తున్నారు, చైనాలో హాస్పిటల్స్ నిండిపోతున్నాయి, బరియల్ గ్రౌండ్స్ కూడా నిండిపోతున్నాయి, ఖాళీ లేదు అనేసి చాలా సీరియస్గా ఉంది చైనా మొత్తం అనేసి కొద్దిగా న్యూస్ అయితే మాత్రం చాలా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అది అంతా కూడా మనకి కోవిడ్ టైంలో ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ ఫుటేజ్ని తీసుకొచ్చి హెచ్ఎంపివి వైరస్కి పోర్ట్రేట్ చేసి దాన్ని యాడ్ చేసి చెప్తున్నారు. బట్ అది ఏమాత్రం కరెక్ట్ కాదు. నేను చాలా చాలా స్టడీ చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తున్నాను. సో ఇలాంటి న్యూస్ ఎక్కువగా స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటంటే అందరూ కూడా పానిక్ అయిపోతూ ఉంటారు. సో ఇదైతే న్యూస్ కరెక్ట్ కాదు. అంటే ఇలాగా ఎక్కువ చైనా మొత్తం నిండిపోయింది, అది మన ఇండియాకు కూడా వచ్చేసింది. ఇండియాలో కేసెస్ ఉన్నాయి, కానీ ఇంతవరకు ఇండియాలో ఎవరికైతే కేసెస్ వచ్చినాయో అవన్నీ కూడా క్యూర్ అయ్యే విధంగానే ఉన్నాయి. యాక్చువల్లీ వైరస్ అనేది సబ్ వైరస్. ఈ వైరస్ ఇప్పుడు ఇండియాకి కొత్తగా రావడం వల్ల మనకి భయం ఉంటుంది. అంటే 2001లో ఐడెంటిఫై చేశారు, 12 అండ్ 11లో యూరోప్, అమెరికా, కెనడాలో ఫుల్గా ఇంపాక్ట్ చూపించింది. కానీ 3 కంట్రీస్ కూడా నార్మల్గానే ఉండడానికి రీజన్ ఏంటంటే అక్కడ వాళ్ళు తీసుకునే హెల్త్ కేర్ ఇవన్నీ కూడా. సో మనం కూడా అలానే పాటిస్తే సరిపోతుంది. బట్ ఇప్పుడు ఇండియాలో సిచ్యువేషన్ ఏంటి అనేది అందరికీ క్వశ్చన్. సో దానికి ఆన్సర్ కూడా చెప్పేస్తాను. యాక్చువల్లీ ఏంటి అంటే ఇది సిమ్టమ్స్ రైనీ నోస్, దగ్గు, తుమ్ములు, జ్వరం, గురక రావడం ఇలాంటివన్నీ ఎక్కువ ఉన్నాయి. అండ్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇట్లా కూడా ఉన్నాయి. అండ్ ఇది లంగ్స్కి బాగా ఎఫెక్ట్ చేస్తుంది. ఈ హెచ్ఎంపివి వైరస్ ఎక్కువగా బాగా ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ ఉండే వాళ్ళకి నెమోనియా వచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ అది కూడా 99.99 కూడా క్యూర్ అయ్యే విధంగానే ఉన్నాయి. యాక్చువల్లీ దీనికి మెడిసిన్ లేనప్పుడు ఎలా క్యూర్ అవుతుంది అని క్వశ్చన్ కూడా రావచ్చు. యాక్చువల్లీ మెడిసిన్ అంటే స్పెసిఫిక్గా హెచ్ఎంపీవీ వైరస్కి మెడిసిన్ లేదు, కానీ మనం నార్మల్గా రెగ్యులర్గా మనం కోల్డ్ చేసినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఏ మెడిసిన్ యూజ్ చేస్తామో అలాంటి మెడిసిన్స్ వల్లే క్యూర్ అవుతుంది. సో దానికోసమే దీని స్పెసిఫిక్గా మెడిసిన్ ఏమీ ఇంకా తీసుకురాలేదేమో, తగ్గిపోతుంది కదా అనేసి అని నాకు అనిపిస్తుంది. ఇదే ఆన్సర్ అని మాత్రం చెప్పను, బట్ ఇండియాలో భయపడాల్సినంత ఏమీ లేదు, మళ్ళీ లాక్డౌన్ పెట్టే అంత సిచ్యువేషన్ లేదు. ఇదంతా కూడా క్యూర్ అయ్యే విధంగానే ఉంది. అండ్ ఇంకా మన AP CM and health ministers అందరూ కూడా హెచ్ఎంపీవీ వైరస్కి సంబంధించి చాలా అలర్ట్గా ఉన్నారు. సో గవర్నమెంట్ హాస్పిటల్లో 20 బెడ్స్ ఐసోలేట్ చేసి ఉంచడము, ఇలాంటివన్నీ కూడా తగిన చర్యలు తీసుకుంటున్నారు. అంత సీరియస్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే లేవు, బట్ వచ్చినా సరే మన గవర్నమెంట్ దానికి ఎదుర్కొనే విధంగానే అంత అలర్ట్ అయి ఉన్నారు. అండ్ ఎందుకు ఈ న్యూస్ని ఎక్కువగా వైరల్గా స్ప్రెడ్ చేస్తున్నారు అని అడిగితే ఒక రీజన్ ఉంది. యాక్చువల్లీ కోవిడ్ చైనాలో వచ్చిందనేసి అందరికీ తెలిసింది. అండ్ కరోనా టైంలో ఏమైందంటే చైనా మనకి ప్రాపర్గా వాళ్ళకు ఉన్న కేసెస్ నెంబర్ అనేది ఇంత మెన్షన్ చేయలేదు. అండ్ ఇప్పుడు కూడా హెచ్ఎంపీవీ విషయంలో కూడా చైనా హెల్త్ మినిస్ట్రీ ఇవంతా కూడా ఓకే పర్వాలేదు అంతా బాగానే ఉంది అన్నట్టుగానే చెప్తున్నారు. బట్ మనకి సోషల్ మీడియాలో చూపించే వైరల్ న్యూస్ అంతా కూడా దానివల్ల ఎక్కువగా భయపడుతున్నారు. వాళ్ళు అలా చెప్తున్నారు, ఇక్కడ న్యూస్ ఇలా స్ప్రెడ్ అవుతుంది. సో అందరికీ కామన్గా డౌట్ వస్తుంది, ఎందుకు ఇలా అంటే ఎన్ని కేసెస్ ఉన్నది అనేది వాళ్ళు హైడ్ చేస్తున్నారా అనే డౌట్ ఉంటుంది అందరికీ. సో దానివల్ల అందరూ ఎక్కువగా ప్యానిక్ అయిపోతున్నారు. సో ఆ ప్యానిక్ అవ్వాల్సిన అవసరమే లేదు. మనము కోవిడ్ టైంలో ఎటువంటి ప్రోటోకాల్స్ అయితే యూజ్ చేసామో అదే ప్రోటోకాల్స్ ఇంకా ఎక్కడికి వెళ్ళినా మాస్క్ పెట్టుకోవడం, శానిటైజ్ చేసుకోవడం, హ్యాండ్ వాష్ చేసుకోవడం. సో ఈ ప్రోటోకాల్స్ అన్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలి, అది మన హెల్త్ కోసము. అండ్ చిన్న పిల్లలు ఇంకా ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా చాలా కేర్గా ఉండాలి. అంటే తగ్గిపోతుంది కదా, వస్తే వెళ్ళిపోతుంది కదా అన్నట్టు కాకుండా రాకుండా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే ఎక్కువగా చిన్న పిల్లల్లో బాగా కనిపిస్తుంది. అండ్ ఇంతవరకు ఇండియాలో వచ్చిన కేసెస్ అన్నీ కూడా 2 months బేబీస్కి అండ్ 8 months బేబీస్కి, 3 months బేబీస్కి ఇలానే అన్నీ కూడా బిలో 1 year, 5 years ఇలా కిడ్స్లోనే ఎక్కువగా ఐడెంటిఫై చేస్తున్నారు. సో ఇలా ఎందుకంటే ఫస్ట్ ఇక్కడే కాదు, అదర్ కంట్రీస్లో కూడా ఇలానే చిన్నపిల్లలకి ఎక్కువ వచ్చింది. అండ్ దీనికోసం నేను స్టడీ చేస్తున్నప్పుడు కొంతమంది డాక్టర్స్ ఇవన్నీ కూడా చూసాను, ఇంటర్వ్యూస్ వాళ్ళు చెప్పింది అంతా కూడా నేను చూసి స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇలా ఇది హెచ్ఎంపీవీ వైరస్ రావడం వల్ల చిన్న పిల్లల్లో వల్ల బాడీలో హెచ్ఎంపీవీ వైరస్కి సంబంధించిన యాంటీబయోటిక్స్ అనేది రెడీ అవుతుంది అనేసి డాక్టర్స్ చెప్తున్నారు. ఒకటి రెండు కాదు, నేను చాలా ఇంటర్వ్యూస్ చూశాను. డాక్టర్స్ ఇంటర్వ్యూస్ చూసిన తర్వాతే ఓకే ఇది అందరికీ తెలియాలి, అంతా ఎక్కువగా ప్యానిక్ అయిపోతున్నారు కదా, అసలు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ జాగ్రత్తగా ఉండాలి, ప్రోటోకాల్స్ అన్నీ కూడా యూజ్ చేయాలి. ఈ హెచ్ఎంపీవీ వైరస్ అనేది ఒక 100% వస్తే అందులో 1 నుంచి 3% పీపుల్స్ మాత్రమే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనకి నార్మల్గా రెగ్యులర్గా వచ్చే కాఫ్, కోల్డ్, ఫీవర్ ఇలాంటి వాటితో మనం తీసుకున్న మెడిసిన్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ వెరీ హై. బట్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న న్యూస్ చూసి అందరు కూడా బాగా ప్యానిక్ అయిపోతున్నారు. అసలు ప్యానిక్ అవ్వాల్సిన అవసరమే లేదండి. అండ్ ఈ హెచ్ఎంపీవీ వైరస్కి సంబంధించి Ministry of Health and Family Welfare అంటే ఇండియన్ యూనియన్ హెల్త్ మినిస్ట్రీస్ ఏం చెప్తున్నా తెలుసా? 2020 పాండమిక్ చూసిన తర్వాత ఎటువంటి పాండమిక్ వచ్చినా సరే దాన్ని ఎదుర్కోవడానికి, దాన్ని ఫేస్ చేయడానికి వెల్ ఎక్విప్మెంట్స్తో ఉన్నామని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి హెల్త్ మినిస్ట్రీస్ అన్నీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో అనేసి. అండ్ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో కోవిడ్ టైంలో యూజ్ చేసిన ప్రోటోకాల్స్ని యూజ్ చేయాలి, హ్యాండ్ వాష్ చేయడము అండ్ వైరస్ ఈ కోవిడ్ అండ్ హెచ్ఎంపీవీ ఇవి కాదు, ఇంకేదైనా సరే ఏ వైరస్ అయినా సరే స్ప్రెడ్ అయ్యేది త్రూ కాంటాక్ట్ బేస్ మీద అన్ని కూడా స్ప్రెడ్ అవుతాయి. లైక్ సెకండ్స్ ఇవ్వడము అండ్ కాఫ్ అండ్ కోల్డ్ టైంలో వచ్చే పార్టికల్స్ నుంచి స్ప్రెడ్ అవుతుంది. అండ్ మెయిన్గా చెప్తున్నారు చిన్నపిల్లలు అండ్ అబౌవ్ 65 ఇయర్స్ అని చెప్తున్నారు కదా, మరి మధ్యలో ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళకి వైరస్ రాదా అని అంటే వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీలో ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో హెల్త్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. హెచ్ఎంపీవీ వైరస్ కోసం కేరళ హెల్త్ మినిస్టర్ వీణా జార్జ్ గారు ఏం చెప్పారంటే, ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఏమి ఇది కొత్త కాదు, గత 20 ఇయర్స్కి ఇది మేము చూస్తూనే ఉన్నాం, అక్కడక్కడ వస్తూ పోతూనే ఉంటుంది. బట్ ఎప్పుడు అంత ఇష్యూ ఎక్కువగా ప్రాణాలు తీసేంత హానికరమైనది కాదు, బట్ ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. డాక్టర్ అతుల్ గోల్ జాన్ 3 ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. ఆయన పాస్ చేసిన స్టేట్మెంట్ ఏంటి అంటే, సో మీరు ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. అండ్ అతుల్ గోల్ ఎవరు అని అడగొచ్చు మీరు మళ్ళీ. Doctor Atul Goel Ministry of Health and Family వెల్ఫేర్లో director general, అయినా కూడా ఈ వైరస్కి ఎక్కువగా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అండ్ మీరు చేసే ఒక్క లైక్ నా వీడియోకి బూస్టింగ్, ఈ ఇన్ఫర్మేషన్ని మరో నలుగురికి తెలిసే విధంగా అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Dhana here ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.